వెరీ అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ వాళ్ళ దా హ్యాపీ అండ్ దాని ప్రకారంగా ఐమ్ వెరీ గ్లాడ్ దట్ ఆయన ఎట్లీస్ట్ నావు హీస్ బ్యాక్ అవుట్ సైడ్ ఎందుకంటే అందరూ చాలా టెన్షన్ పడ్డాము బట్ వాట్ ఇస్ హ్యాప్తి బట్ ఐ థింక్ ఆయన హీ ఆల్వేజ్ డస్ ద రైట్ థింగ్ సో నాన్ అంతా రెస్పెక్ట్ చేశారు కాబట్టి ఆయన రూల్స్ అన్ని ఫాలో అయ్యి హీ డిడ్ ఎవ్రీథింగ్ యాజ్ అ సిటిజన్ అంత పెద్ద స్టార్ అయిపో ఇట్స్ ద వెరీ అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ వాళ్ళ హ్యాపీ అండ్ దాని ప్రకారంగా ఐమ్ వెరీ గ్లాడ్ దట్ ఆయన ఎట్లీస్ట్ నవ్ హీస్ బ్యాక్ అవుట్ సైడ్ ఎందుకంటే అందరూ చాలా టెన్షన్ పడ్డాము వర్ పర్పస్ హ్యాఫ్ థింగ్ బట్ ఐ థింక్ ఆయన హీ ఆల్వేజ్ డస్ ద రైట్ థింగ్ సో నాన్ అంత రెస్పెక్ట్ చేశారు కాబట్టి ఆయన రూల్స్ అన్ని ఫాలో అయ్యి హీ డిడ్ ఎవ్రీథింగ్ యాజ్ అ సిటిజన్ అంత పెద్ద స్టార్ అయిపో